రైట్. పిల్లల గురించి మాట్లాడాలి. ఏది కూడా తన దగ్గర నుంచి దాచకూడదు, భార్య భర్త నుంచి దాచకూడదు. కొన్నిసార్లు పిల్లల గురించి చెప్పకుండా దాచిపెడతారు భార్యలు, మంచిది కాదు, చాలా చాలా ప్రమాదకరం. కొడతాడేమో అని చెప్పి దాచిపెడతారు, అది చాలా చాలా ప్రమాదాలకి దారితీస్తుంది. తను ఎదుర్కొంటున్నటువంటి టెన్షన్స్, తను ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, తన యొక్క ఇన్లాస్ దగ్గర నుంచి వచ్చేటువంటి ఒత్తిళ్లు అన్నీ భర్తతో షేర్ చేసుకోవాలి. అంటే ఏదో ఒక కంప్లైంట్ లాగా కాదు, కానీ తన భావోద్రేకాలను షేర్ చేసుకోవడానికి దేవుడిచ్చినటువంటి ఒక అవుట్లెట్ తను. భర్త ఆ అవుట్లెట్గా ఉండకపోతే భార్య ఎవరితో చెప్పుకుంటుంది? అందుకనే భర్తలు అవుట్లెట్గా ఉండాలి, వాళ్ళతో చెప్పుకోవడానికి అవకాశం ఇవ్వాలి, వాళ్ళ మాటలు వినాలి.